మన విశ్వం పదమూడు వందల అరవై కోట్ల సంవత్సరాల నాటిదే. ఇప్పటి వరకు మనకు తెలిసింది నలుసంతే. ఇంకా గ్రహాంతరవాసులతో సహా అనేక విషయాలు అంతు చిక్కకుండానే ఉన్నాయి. అయితే ఈ విశ్వం కూడా ఏదో ఒకనాడు అంతం కావాల్సిందే. నక్షత్రాలు, గ్రహాల తరహాలోనే ఈ విశ్వం కూడా ఏదో ఒకనాడు అంతరించక తప్పదు. అయితే అది ఎప్పుడు?
పదమూడు వందల అరవై కోట్ల సంవత్సరాల నాటి మన విశ్వం బిగ్ బ్యాంగ్ అనంతరం ఏర్పడిందని శాస్త్రవేత్తలు తేల్చారు. అనేక పాలపుంతలు, ఎక్సో ప్లానెట్స్, నక్షత్రాల గురించి ఇప్పటికీ మనం కొత్త విషయాలు తెలుసుకుంటూనే ఉన్నాం. శోధించిన దానికన్నా శోధించనిదే ఎక్కువ ఉన్నదే. ఇప్పటి వరకు మనకు తెలిసింది నరుసంతే. ఇంకా గ్రహాంతరవాసులతో సహా అనేక విషయాలు అంతు చిక్కకుండానే ఉన్నాయి. అయితే ఈ విశ్వం కూడా ఏదో ఒకనాడు అంతం కావాల్సిందే. నక్షత్రాలు, గ్రహాల తరహాలోనే ఈ విశ్వం కూడా ఏదో ఒకనాడు అంతరించకపోక తప్పదు. అయితే అది ఎప్పుడు? తాజాగా నెదర్లాండ్స్లోని రాడ్బౌడ్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఓ ఆసక్తికర అంచనాకొచ్చారు. ఒక క్విన్‌విజిన్ ట్రిలియన్ సంవత్సరాల తర్వాత విశ్వం అంతమవుతుందని తేల్చారు. ఒక క్విన్‌విజిన్ ట్రిలియన్ సంవత్సరాలు అంటే ఒకటి తర్వాత డెబ్బై ఎనిమిది జీరోలు వేసుకుంటే వచ్చే సంఖ్య. ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రతిపాదించిన కృష్ణబిలాల సిద్ధాంతం ఆధారంగా వీరి పరిశోధన కొనసాగింది. అంతరిక్షంలోని బ్లాక్ హోల్స్ మేటర్ను స్వాహా చేస్తూ నక్షత్రాలు నిరంతరాయంగా చనిపోతూ కొత్తవి ఉదయిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం మన విశ్వం స్థిరంగా ఉందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయితే అది ఎప్పుడైనా మారిపోవచ్చని అంటున్నారు. ఐన్స్టీన్ సాపేక్ష సిద్ధాంతం ఆధారంగా కృష్ణబిలాల ఉపరితలం లేదా బాహ్య పరిమాణం ఎప్పటికీ తగ్గిపోదని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో హాకింగ్ ప్రతిపాదించారు. అన్ని కణాలకు ద్రవ్యరాశిని ఇచ్చే హిగ్స్ ఫీల్డ్ ప్రస్తుతం స్థిరంగానే ఉన్నట్లు కనిపిస్తున్న అణుస్పందనలు ఇకపై పనిచేయబోవని, దాని వలన నక్షత్రాలు వెలిగే లక్షణాన్ని కోల్పోతాయని అంటున్నారు. వెలుగు పూర్తిగా చీకటిగా మారి విశ్వం పూర్తిగా ఉనికిని కోల్పోతుందని అంటున్నారు.